హలో అండి, ఎండాకాలం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు మన గులాబీ మొక్కలకు ఎలాంటి కేర్ తీసుకోవాలో చెప్తాను. దాంతోపాటు లాస్ట్ టైం వీడియోలో గివ్ అవే గురించి మాట్లాడాను కదా, సో విన్నర్స్ ఎవరో ఈ వీడియోలో మీకు చెప్తాను. దాంతోపాటు ఒక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ను మీకు చూపించబోతున్నాను. అది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, మంచి రిజల్ట్స్ అనేవి మన గార్డెన్లో మనం కన్ఫర్మ్గా చూడగలుగుతామన్నమాట. తప్పకుండా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇటువంటి ఫర్టిలైజర్ ఇస్తూ ఉండండి గులాబీ మొక్కలకు. నేను మీకు ఈసారి ఎక్కువ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను, because ఎండాకాలం కదా, ఎప్పుడు ఒక టూ డేస్కి ఒకసారి లేకపోతే త్రీ డేస్కి ఒకసారి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉండాలి. వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి మీరు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఎండలు బాగా పెరిగిపోతున్నాయి కదండి. మనం గులాబీ మొక్కను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండగా ఉండే ప్రాంతంలో పెట్టకూడదండి. కేవలం రోజుకు ఐదు గంటల నుంచి ఆరు గంటలు సన్ మాత్రమే తగిలేటట్టుగా మార్నింగ్ సన్లైట్లో పెట్టండి. తర్వాత సెమీ షేడ్లో పెట్టండి. మనం గులాబీ మొక్కను రీపోర్ట్ చేసి చాలా రోజులు అయింది కదండి. సో అందులో పోషకాలు తగ్గుతాయి కదా. సో ఇప్పుడు గులాబీ మొక్క పాట్లో నుంచి ఒక టూ ఇంచెస్ వరకు మట్టిని తీసేయాలి. తీసి అక్కడ కొత్త మట్టి మిశ్రమాన్ని తయారు చేసి ఆ టూ ఇంచెస్ ఫిల్ చేయాలి. అలా చేయడం వల్ల చక్కగా గులాబీ మొక్కకు కొత్త పోషకాలు, ఎక్కువ పోషకాలు అందుతాయి. తద్వారా గులాబీ మొక్క సమ్మర్లో కూడా చాలా హెల్తీగా గ్రో అవుతూ పూలు చాలా చక్కగా పూస్తూ ఉంటాయి అన్నమాట. మన గార్డెన్లో గులాబీ మొక్కలు చూపిస్తానండి. చూడండి, ఇవి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టినవన్నమాట. చూడండి ఎంత చక్కగా చిగుర్లు వస్తున్నాయో, చాలా హెల్తీగా ఉన్నాయి కదా. ఇప్పుడు అక్కడి నుంచి ఫ్లవర్స్ కూడా అదే మొగ్గలు వచ్చి ఫ్లవర్స్ కూడా రావాలి అని అంటే ఎనర్జీ ఎక్కువగా ఇవ్వాలి మనం. పాత ఆకులు, పాత పండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు చాలా ఉన్నాయి చూస్తున్నారు కదా. సో వాటన్నింటినీ రిమూవ్ చేస్తాను, నేను మీకు చూపిస్తాను. మన దగ్గర ఇలా హెల్తీగా గ్రో అయిన ప్లాంట్స్ ఒక త్రీ ఫోర్ మాత్రమే ఉన్నాయి. అవి ఎందుకో చెప్తాను మీకు. ఇవి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండడం వల్ల, అది కాకుండా కొంచెం అక్కడ ఉన్న ప్లాంట్స్ కొంచెం హెల్తీగా ఉన్నాయన్నమాట. పైన ఫ్లోర్లో ఉన్న మొక్కలు ఏమైనావంటే ఇలా మొగ్గలు తినేసినట్టు అయిపోయినవి, ఆకులు ముడుచుకుపోయినవి, ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. ఈ మొక్క కొన్ని పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్న మొక్కలకి మొగ్గలు వస్తున్నాయి.
చూసారా, అయినా సరే.
యాక్చువల్లీ సాయిల్లో ఏ ప్రాబ్లం లేదండి, చక్కగా మొక్కకు పోషకాలు అందుతున్నాయి. బట్ పైన మాత్రం పెస్ట్ అటాక్ జరుగుతోంది. సో దానివల్ల ఆకులు ముడుచుకుపోతూ మొగ్గలు కూడా మాడిపోతూ ఉన్నాయి. చూస్తున్నారా ఎంత హెల్తీగా వస్తున్నాయో మొక్కలు, మొగ్గలు.
సో ఇవి కూడా చాలా చక్కగా గ్రో అవుతున్నాయి. ఇది కూడా ఇంకా ఇలా చూపిస్తూ ఉంటే చాలా ఉన్నాయి. ఒక ఫోర్ ప్లాంట్స్ వరకు చాలా హెల్తీగా గ్రో అవుతున్నాయి. ఈ పక్కన ప్లాంట్ చూడండి, చక్కగా ఎలా వస్తున్నాయో చూడండి. ఆకులు మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇక్కడ పాత ఫ్లవర్ తీయలేదండి, అయినా సరే ఆ పక్క నుంచి మొగ్గలు వచ్చేసాయి. అంత మంచి పోషకాలు నేను ఈ ప్లాంట్స్కి ఇస్తున్నాను అనమాట. ఇంతగా నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఎంత చక్కగా పనిచేస్తాయి అంటే ప్లాంట్ పైనుంచి ఏదైనా ప్రాబ్లం రావచ్చు వచ్చి ఉండొచ్చేమో, కానీ సాయిల్లో మాత్రం మంచి పోషకాలు ఇస్తున్నాను. సాయిల్ ఎలా అంటే ఒక ఆకు తెగి ఆ సాయిల్ భాగంలో పడినా అది మొక్కకు అమృతంలా ఉంటుందన్నమాట. అంత మంచి పోషకాలను నేను సాయిల్ భాగంలో ఇస్తున్నాను. అందుకే ప్లాంట్కి పైన ఇన్ఫెక్షన్ వచ్చినా సరే మొగ్గలు రావడం మానట్లేదు, చిగుళ్ళు రావడం మానట్లేదు. ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేస్తే ఇంకా ప్లాంట్స్ చాలా హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట. హెల్తీగా ఉన్నవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో అండి. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లో మొక్కలు ఏమైపోయినాయో చూపిస్తాను చూడండి. మొత్తం చాలా మొక్కలు వస్తున్నాయి, బట్ అవన్నీ కూడా పెస్ట్ వల్ల పాడైపోతూ ఉన్నాయన్నమాట. మీరు చూడండి, ఇవన్నీ అలానే పెస్ట్ వల్ల పాడైపోయినవి. ఎన్ని మొగ్గలు వస్తున్నాయో చూసారా, ఎంత స్ట్రాంగ్గా ప్లాంట్స్ పెరుగుతున్నాయో. ఏంటంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ organic అండ్ మంచి results hundred to hundred percent మీకు వస్తాయి. సో అలాంటివి నేను మీకు ఇస్తున్నాను. మన ప్లాంట్స్కి కూడా నేను అవే ఇస్తున్నాను. చాలా హెల్తీగా గ్రో అవుతాయి. బట్ ఏంటంటే మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేయకపోయినా, పుల్లటి మజ్జిగ స్ప్రే చేయకపోయినా, ఏదో ఒక పెస్ట్ కంట్రోల్ చేసేది మనం స్ప్రే చేయకపోవడం వల్ల ఇలా పైన ఏమైనా ఇబ్బందులు జరగాల్సి ఉంటుంది తప్ప సాయిల్ నుంచి మాత్రం చాలా హెల్త్ మాత్రం మనం ఇవ్వగలుగుతున్నాము. చూడండి, మొక్కలన్నీ అంతే, చాలా ఎక్కువ మొగ్గలు వస్తున్నాయి, చాలా పూలు వస్తున్నాయి. బట్ ఏంటంటే పెస్ట్ అటాక్ జరిగింది. ఎందుకు జరిగిందంటే మా ఇంట్లో ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక పెద్ద ప్రాబ్లం జరుగుతూ ఉంది. దానివల్ల నేను కాన్సన్ట్రేషన్ మొత్తం ఫ్యామిలీ పర్సన్స్ మీద, మాకు వచ్చిన సమస్య మీద పెట్టేశాను. దానివల్ల ప్లాంట్స్కి సాయిల్ భాగంలో పోషకాలు ఇచ్చాను తప్ప స్ప్రే లాంటివి ఏం చేయలేదు, అవి తయారు చేయలేదు, అంత టైం లేదు. ఇన్ కేస్ ఉన్నా సరే జరుగుతున్న సమస్య వల్ల నేను కేర్ చూపించలేకపోయానండి. అంటే మనం ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఇంక మనం చెప్పలేం కదా, చేయలేం కదా. అప్పటికి మొక్కల్ని చాలా హెల్తీగా చూసుకున్నాను కానీ స్ప్రే అనేది చేయలేకపోయాను. ఆ ప్రాబ్లం ఏంటనేది మీకు చెప్పాలనుకున్నాను కానీ సాల్వ్ అయిన తర్వాత చెప్దాము, ఇప్పుడు చెప్పకూడదని ఇంక నేను చెప్పట్లేదు. సో మొత్తానికి మీకు చూపించాను కదా, ఫస్ట్ ఫ్లోర్లో మొక్కలన్నిటికీ మొగ్గలు అయితే విపరీతంగా ఉన్నాయి, కానీ పెస్ట్ అటాక్ చాలా ఎక్కువగా జరిగింది. బ్యాక్ సైడ్ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి కూడా బోలెడన్ని మొగ్గలండి. బట్ కాకపోతే పెస్ట్ని కంట్రోల్ చేయకపోవడం వల్ల పాడవుతున్నాయి అన్నమాట. ఇవి బ్యాక్ సైడ్ మొక్కలండి. వీటికి సన్లైట్ చాలా దారుణంగా తగిలేస్తుంది. సో అందువల్ల కొంచెం డిస్టర్బ్ అవుతున్నాయి అనమాట. బట్ నీడలోనే పెట్టాను, కానీ ఈవినింగ్ సన్ తగులుతుంది. చూసారా మొగ్గలు ఎలా వస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇంత చక్కగా వస్తున్నా సరే పెస్ట్ కంట్రోల్ చేయకపోవడం వల్ల ఎంతో కొంత అంటే చాలా ఎక్కువే నష్టంగా అనిపిస్తుంది. వీటిని నేను బాగు చేసిన తర్వాత వేరే వీడియోలో చూపిస్తాను మీకు. ఇక్కడున్న గులాబీ మొక్కలు ఉన్నాయి కదండి, ఇవి రోడ్ సైడ్ మొక్కలు అమ్మే వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర మిగిలిపోయిన మొక్కలు నాకు ఇచ్చేస్తూ ఉంటారనమాట. అవసరం ఉంటే తీసుకుంటాను, లేదంటే లేదు. చూసారా, అలా తెచ్చిన ప్లాంట్ ఇది తెచ్చి చాలా రోజులైంది, చిగుర్లు పడుతున్నాయి చూసారా. నేను ఇచ్చే పోషకాల వల్ల వాళ్ళు చనిపోతుంది అనుకున్న ప్లాంట్స్ కూడా మనం బ్రతికించుకోగలుగుతున్నాము. సో ఇలా నేను బ్రతికిస్తానని వాళ్ళకి తెలుసు. నేను చాలాసార్లు తెచ్చుకుని అలాగే పెంచి వాళ్ళకి ఫొటోస్ వీడియోస్ పంపించేదాన్ని. సో మీరు బాగా పెంచగలరు మేడం అని చెప్పేసి అని తెచ్చి మొన్న నైట్ ఇచ్చేసారు. తీసుకొచ్చి పక్కన పెట్టాను. పాట్స్ లేవు, సో అందువల్ల పక్కన ఉన్నాయి. పాట్స్ వచ్చిన తర్వాత రీపోర్ట్ చేస్తాను. ఇప్పుడు ఫర్టిలైజర్ విషయానికి వస్తే ఇవి ఆరెంజ్ పీల్స్ అండి. ఇవైతే రెండు పెద్ద ఆరెంజెస్ నుంచి తీసుకున్నాను అనమాట. ఈ ఆరెంజ్ పీల్స్లో పొటాషియం చాలా రిచ్గా ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, విటమిన్ సి చాలా రిచ్గా ఉంటుంది. సో ఇవి గులాబీ మొక్కకు చాలా అవసరమైన పోషకాలను ఇస్తాయన్నమాట. దాంతోపాటు పాడైపోయిన ఒక నిమ్మకాయ ఉంటేను అది కూడా కట్ చేసేసి వేసాను. గులాబీ మొక్కకు ఎసిడిక్ నేచర్ చాలా ఇష్టం అండి. సో ఈ నిమ్మకాయలు అండ్ సేమ్ టైం ఈ ఆరెంజెస్ ఇవ్వడం వల్ల సాయిల్ని ఎసిడిక్గా ఉంచుతుందన్నమాట. ఇది ఒక బాటిల్ని తీసుకొని ఒక లీటర్ వాటర్ను యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు చిన్న బెల్లం ముక్కను యాడ్ చేయాలి. చక్కగా కలిపేసుకొని ఒక మూత ఉంచాలి గాలి వెళ్ళేలాగా. అలా మూత పెట్టి టూ డేస్ పక్కన పెట్టేయాలి. టూ డేస్లో రోజుకి రెండు సార్లు, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి పోషకాలన్నీ కలిసేలాగా ఒక స్టిక్ తీసుకుని కలుపుకోవాలి. టూ డేస్ తర్వాత చక్కగా పోషకాలన్నీ వాటర్లోనికి వచ్చేస్తాయి. ఆఫ్టర్ టూ డేస్ చూడండి ఎంత చక్కగా పోషకాలన్నీ వాటర్లోనికి వచ్చేసాయో. ఇప్పుడు మనం వీటిని వడపోసుకోవాలి. లైక్ ఆరెంజ్ జ్యూస్లా అయిపోయింది కదా, పల్చగా ఆరెంజ్ జ్యూస్ కలుపుకున్నట్టు అయిపోయింది. సో దీంట్లో ఇప్పుడు మనం కొన్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా వడపోసుకున్నాం కదా, పక్కన పీల్స్ చూపిస్తున్నాను. ఇందులో కూడా మళ్ళీ మనం ఇంతకు ముందు ఎలాంటి ప్రాసెస్ చేసామో అలాంటి ప్రాసెస్ చేసుకొని మళ్ళీ ప్లాంట్స్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో ఒక కప్పు అంటే ఒక యాభై గ్రాములకి ఎక్కువే ఉంటుందండి. సో పెరుగును తీసుకుంటున్నాను. పెరుగులో కాల్షియం చాలా రిచ్గా ఉంటుంది కదా, వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. And same time orange peels నుంచి వచ్చిన ఈ లిక్విడ్లో కూడా వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే because vitamin C చాలా రిచ్గా దొరుకుతుంది కదా. సో మీరు చాలామంది అడుగుతున్నారు మన గులా మన గార్డెన్లో మొక్కలు అంత స్ట్రాంగ్గా ఎలా ఉంటున్నాయని. అండ్ సేమ్ టైం గులాబీ మొక్కలు కూడా చూసారు కదా, బలంగా ఉంటాయి మన గార్డెన్లోవి. సో ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ప్లాంట్ చాలా బలంగా తయారవుతుంది. పెస్ట్ అటాక్ జరిగిన మొగ్గలు పూలు ఏదైనా పాడవచ్చు, కానీ ప్లాంట్ మాత్రం చనిపోయేంత వరకు వెళ్ళదు. కాబట్టి ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే అలా మంచి రిజల్ట్స్ అనేవి మనం చూడగలుగుతాం. ఇప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు ఒక లీటర్ను యాడ్ చేస్తున్నాను అనమాట. Last time already one litre తీసుకున్నాం కదా లిక్విడ్ ఫర్టిలైజర్, దాంట్లో same one is to one రేషియోలో అనమాట మనం డైల్యూట్ చేసుకుంటున్నాము. బియ్యం కడిగిన నీళ్ళలో ఎన్పీకే చాలా రిచ్గా ఉంటుంది. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఎన్పీకే అంటే nitrogen, phosphorus and potassium. So ఇది చాలా ఇంపార్టెంట్ మొక్కకు, అది చాలా రిచ్గా దొరుకుతుంది అనమాట. సో ఈ మిశ్రమాన్ని ఇలాంటి అదే లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారు చేసి మీరు గులాబీ మొక్కలకి ఇస్తూ ఉంటే చక్కని రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. ప్రతిసారి చెప్తూనే ఉంటున్నాను కదండి, మనం ఎప్పుడు ఫర్టిలైజర్స్ ఇచ్చి ఇచ్చేటప్పుడైనా సరే గులాబీ మొక్కకున్న పాత ఆకులను, ముదిరిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులను మనం తీసేయాలన్నమాట, ఎండిపోయిన ఆకులను. అక్కడి నుంచి కొత్తగా అంటే ఈ ముదిరిపోయినవి తీసుకునే ఎనర్జీ ఈ కొత్తగా వచ్చే చిగుర్లకు దొరుకుతుంది. అప్పుడు ప్లాంట్ చాలా గ్రో అవుతుంది, చాలా మొగ్గలు వస్తాయి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా తీసిన తర్వాత చూడండి ఎన్ని ఆకులు తీసాను. ఈ ప్లాంట్ ఇప్పుడు ప్లాంట్స్ చూస్తే ఎంత హెల్తీగా అందంగా కనిపిస్తున్నాయో కదా. ఇప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఏదైతే ఉందో ఈ కొత్తగా వచ్చిన చిగుర్లకు అందుతుంది. అక్కడి నుంచి మొగ్గలు అండ్ పూలు బాగా పూస్తాయి. ఇంకా ఎక్కడి నుంచి అయితే మనం ఆకులను ముదిరిపోయినవి తీసేసామో అక్కడి నుంచి కొత్త చిగుర్లు కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. రిమూవ్ చేసేసిన తర్వాత ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చూడండి. లాస్ట్ టైం మీకు సీడ్స్ ఇస్తాను అని చెప్పాను కదండి గివ్ అవేలో, అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు త్రీ మెంబర్స్కి ఇస్తానని చెప్పాను. అయితేను నేమ్స్ చెప్తాను, దాంతోపాటు చిన్న రిక్వెస్ట్ చేస్తాను, కంప్లీట్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు చెప్పాను కదా ఒక వన్ వీక్ పైనుంచే, ఒక ఫిఫ్టీన్ డేస్ పైనుంచే మేము కొంచెం స్ట్రగుల్ ఫీల్ అవుతున్నామని. ఈ కంగారులో ఉంటే మా పిల్లలు సీడ్స్ నేను ఒక కవర్లో పెట్టి ఒక బుక్లో పెట్టి దాచాను అనమాట, నేను చదువుకునే బుక్లో. అది తీసేసి వాళ్ళు తడిపి పాడు చేసేసారు. తర్వాత ఒక స్టాండ్ వేయించాను కదా కొత్తగా, ఆ స్టాండ్ వేయించడం వల్ల అప్పుడు మా మామిడి మొక్కను డిస్టర్బ్ అయిందని చెప్పాను కదా. ఎందుకంటే అక్కడ మామిడి మొక్కతో పాటు ఈ డబుల్ కలర్ షేడ్ ఫ్లవర్స్ వచ్చే కాస్మోస్ ప్లాంట్ డిస్టర్బ్ అయ్యి చనిపోయింది. ఇంకా కొన్ని సీడ్స్ ఏం చేశారంటే మా వాళ్ళు సేల్కి పెట్టాను కదా, అందులో సేల్ చేసేసారనమాట. ఇప్పుడు నేను మిమ్మల్ని చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఇవే సీడ్స్ కావాలి అని అంటే కొంచెం టైం పడుతుంది, ఇస్తాను. బట్ నా రిక్వెస్ట్ ఏంటంటే సీడ్స్ టైం పట్టేస్తుంది కాబట్టి కన్ఫర్మ్గా నేను గివ్ అవే అనేది ఇచ్చేయాలనుకుంటున్నాను. సో గులాబీ మొక్కలు కొత్తవి చాలా హెల్తీగా ఉండేవి, ఫ్రెష్వి మీకు చూపిస్తాను ఎలాంటివి ఇస్తున్నానని చెప్పి. చాలా మంచి ప్లాంట్స్ మీకు గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. నేను వెయిట్ చేయగలమా అంటే నేను సీడ్స్ ఇస్తాను, టైం పడుతుంది, ఒక one week or fifteen days పట్టొచ్చు. లేదు మీరు గులాబీ మొక్క ఇచ్చినా మాకు సంతోషమే అంటే కనుక మీకు కన్ఫర్మ్గా నేను గులాబీ మొక్కను పంపిస్తాను. సీడ్స్ ఎవరు విన్ అయ్యారు అనేది నేను ఆ వీడియోలో కామెంట్స్లో వాళ్ళకి వెళ్ళి మెసేజ్ చేస్తాను. వాళ్ళు ఈ వీడియోలో నేను ఇక్కడ స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుంది. శ్రీనిధి గారు అండ్ అనుషారావు గారు. ఇంకొకటి నేమ్ సరిగా లేదండి, సరిగా లేదు అది, వాళ్ళకి డైరెక్ట్గా మెసేజ్ చేస్తాను. నెక్స్ట్ గివ్ అవే నేను మళ్ళీ ఎప్పుడు ఇస్తాను అండ్ సేమ్ టైం ఏం క్వశ్చన్ వేస్తాను అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మిస్ కాకుండా చూస్తూ ఉండండి. ఇందులో నేను చెప్పిన టిప్స్, ఫర్టిలైజర్ మీకు చాలా బాగా యూజ్ అవుతుందని, నేను ఇచ్చే గివ్ అవే కూడా మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. Thanks for watching అండి.